అమరావతిలోని స్థానిక శ్రీ సరస్వతీ శిశు విద్యా మందిర్ చిన్నారులు కార్గిల్ విజయ్ దివస్ ర్యాలీని ఘనంగా నిర్వహించారు. భారత సైనిక దళం కార్గిల్లో విజయం సాధించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శిశు మందిర్ విద్యార్థులు కార్గిల్ విజయోత్సవ ర్యాలీని నిర్వహించడం జరిగినది. చిన్నారులు వారి చిట్టి చేతులతో జాతీయ జెండాలు చేత పట్టుకుని భారత్ మాతాకీ జై అంటూ అమరావతి పురవీధులలో వారి దేశభక్తిని చాటారు. కార్యక్రమంలో పాఠశాల సభ్యులు, ఆచార్యులు, విద్యార్థులు పాల్గొన్నారు.
భారత్ మాతా కి. అరే కింద ధ్వజం ఆనకూడదు, పైకెత్తి భారత్ మాతా కి, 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 మాతా కి, భారత్ మాతా కి. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.